సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నివృత్తి మార్గ కథిత ఆదౌ భగవతా యథా. హే భగవాన్ శుకయోగీంద్ర, మీ ద్వారా నివృత్తి మార్గం ముందుగా బోధించారు మీరు. అంటే శమదమాది సాధనలతో క్రమముగా చిత్తాన్ని శుద్ధి చేసుకుని బ్రహ్మతత్వాన్ని మననం చేసి సిద్ధి పొందే మార్గం పేరు నివృత్తి మార్గం. దీన్నే జ్ఞాన మార్గం అంటారు. జ్ఞాన మార్గంలో ఆత్మతత్వాన్ని వినడం, శమదమాది సాధనలు చేయడం, ఆ సాధన ద్వారానే విన్నది క్రమంగా గ్రహించగలం. ఇది నివృత్తి మార్గం. అలాగే ప్రవృత్తి లక్షణశ్చైవ, ప్రవృత్తి లక్షణం. ప్రవృత్తి లక్షణం అంటే కర్మ మార్గాలను అనుసరిస్తూ ఉన్నటువంటిది. ఇందులో వాళ్ళు ఉత్తమ లోకాలు పొందుతారనే విషయం చెప్పుకున్నాం. కనుక నివృత్తి మార్గంలో భక్తి జ్ఞానములు రెండూ ఇక్కడ నివృత్తి మార్గంలోనే చెప్పారు. తర్వాత ప్రవృత్తి మార్గమైనది ఫలాశతో కర్మములు చేసేవారి స్థితి. ఇక మూడవది అధర్మ లక్షణ నానా నరకశ్చాను వర్ణితాః. అధర్మ లక్షణములు యొక్క ఫలమైనటువంటి నరకాలను కూడా మీరు చెప్పారు. ఇప్పటి వరకు మానవుడి గతులన్నింటినీ మూడు భాగాలుగా చెప్పాడు పరీక్షిత్ మహారాజు. మొదటి భాగంలో భక్తి జ్ఞానాలకు లభ్యమయ్యేటటువంటి పరమాత్మ ప్రాప్తి, అది నివృత్తి మార్గం. ఫలాకాంక్షతో కర్మలు చేసేవారు వివిధ లోకాల్లో సంచరిస్తూ అక్కడ ఉత్తమ సుఖాలు అనుభవించి తిరిగి భూమి మీదకి రావడం ప్రవృత్తి మార్గ లక్షణం. మూడవది పాప మార్గులు. ఇలా మూడు విధాలుగా చెప్తూ ఇందులో ప్రధానంగా ఈ పాపముల నుంచి బయటపడే ఉపాయమేది? నాయన, ఈ జన్మలోనే పాప నివృత్తి మార్గం చేసుకోకపోతే మళ్ళీ ఇలాంటి దేహం వస్తుందని మనకి అది గ్యారంటీగా చెప్పలేం, ధైర్యంగా చెప్పలేం. అందుకు ముందే ఈ శరీరం ఉన్నప్పుడు నచేది హైవాపచితిం యథాంహసః కృతస్య కుర్యాన్ మనవుక్తి పాణిభిః ధ్రువం స వైప్రేత్య నరకానుపైతి ఏ కీర్తితా మే భవతస్తిగ్మయాతనాః. నచేతి ఇహైవ అపచితిం యథాంహసః కృతస్య, ఇక్కడే పాపముల నుంచి నివృత్తి చేసుకోనట్లయితే అతడు గతి నరకమే. ఇది చెప్తున్నారు ఇక్కడ విశేషం. దీన్ని బట్టి పాపముల నుంచి శుద్ధి కాని వాడు అటువైపు భక్తిపరమైన జ్ఞానపరమైన సాధనలు చేయాలని ప్రయత్నించినా అవి నిష్ఫలములే అవుతాయి. ఇది ఎలాంటిదంటే పాత్రను శుద్ధం చేసుకుంటేనే మరొక శుద్ధ ద్రవ్యాన్ని అందులో వేయగలం. పాత్ర శుద్ధి లేనప్పుడు ద్రవ్యశుద్ధి కూడా లోపిస్తుంది. అందుకే పాత్ర శుద్ధత లేని వాడికి జ్ఞానం బోధిస్తే అది కూడా భయంకరంగా లోకంలో కనబడుతుంది. అది ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాం. అందుకు ముందుగా ఉపాత్త దురితక్షయార్థం ఇది కావలసినదే.
ఆ తర్వాతే ఇంకేదైనా. అందుకే మనకి పెద్దలు చెప్పిన సాధనలన్నీ కూడా ఏదో కొత్తగా పొందడానికి కాదు, ఉన్న దోషాలు పోవడానికి. అది చాలా ప్రధానమైన అంశం. అందుకే చిత్తం శుద్ధి చేసుకోవడానికి భగవంతుడిచ్చిన గొప్ప అవకాశం ఈ మానవ జన్మ. ఈ జన్మలోనే చిత్తాన్ని శుద్ధి చేసుకోగలం. ఇతర జంతుజాలాలు ఇదివరకటి కర్మలను అనుభవిస్తూ వెళ్ళిపోతాయే కానీ వాటి సవరించుకునే అవకాశం లేదు. అందుకే అవన్నీ ప్రకృతిని అనుసరిస్తూ వెళితే ప్రకృతిని దాటి వెళ్ళవు. పరమేశ్వరుడు కూడా వాటిని అనుకూలిస్తూ ఉంటాడు. అవి ఒక జన్మలోంచి మరొక జన్మకి ఉన్నతి పొందుతూ వెళ్ళిపోతుంటాయి. అలా ఎన్నో పొందిన తర్వాత మానవ జన్మ వస్తుంది. ఇది ఒక్కటే సవరించుకోవడానికి అవకాశం వచ్చినటువంటి జన్మ. ఈ జన్మను సవరించుకోకపోతే మళ్ళీ కష్టమే. అందుకు ముందు శుద్ధి చేసుకోవాలి. అందుకే పెద్ద పెద్ద విషయాల తర్వాత ముందు శుద్ధికి కావలసినవి చేయాలయ్యా అని చెప్తూ, ఎలాగైతే రోగం గురించి తెలుసుకుని చికిత్స చేసుకోవాలో అలాగే పాప సంస్కారాల గురించి తెలుసుకుని వాటికి ప్రాయశ్చిత్తాలు చేసుకోవాలి. దానికి కేవలం తస్మాత్ పురైవాస్విహ పాప నిష్కృతవు యతేత మృత్యోరవిపద్యతాత్మనా. మరణానికి ముందే ఇంకో మాట చెప్తున్నాడు, రోగములు ఆక్రమించక ముందే జాగ్రత్త పడాలి అన్నాడు. అంటే రోగాక్రమణం అయ్యాక ఏమీ చేయలేం. కనుక శరీరానికి రోగాలు ఆక్రమించక ముందే, ఇదే దంతంబులు పడనప్పుడే తనువునం దారూఢియున్నప్పుడే అని కాళహస్తి శతకంలో ధూర్జటి వారు సెలవిచ్చినటువంటి విషయం. కానీ శరీర పటుత్వం ఉన్నప్పుడే, రోగాలు రానప్పుడే సాధన చేయాలి. కాళ్ళు కీళ్ళు బాగున్న రోజుల్లోనే పవిత్రతకి ప్రయత్నాలు చేయాలి. ఇక్కడ జ్ఞానానికి భక్తికి కూడా ఇది ప్రధానమైన మార్గం. ఇది లేనప్పుడు ఏం లాభం లేదండి. అందుకే మహానుభావుడు శంకర భగవత్పాదుల వారు కూడా భక్తిలో ప్రథమ భాగంలో స్థూల భక్తి ఉంటుంది, తర్వాత సూక్ష్మ భక్తి అవుతుంది. ఈ సూక్ష్మ భక్తికి బ్రహ్మజ్ఞానానికి భేదం లేదన్నాడు. ఈ స్థూల భక్తిలో తీర్థయాత్ర సేవనము, ఈశ్వరార్పణ బుద్ధితో సత్కర్మాచరణ, ఇవన్నీ కూడా ముందు మనకు భగవత్ప్రాప్తి కంటే ముందు భగవత్ప్రాప్తికి కావలసిన అర్హతను ప్రసాదిస్తాయి. అందుకు ఇవన్నీ చాలా ప్రధానం అని చెప్తూ ఉంటే పరీక్షిత్ మహారాజు మళ్ళీ అంటున్నాడు, ఇప్పుడు పాపం పాపాలు వచ్చాయని జాలిపడ్డానికి లేదయ్యా, వాడు పాపం అని తెలిసి చేస్తున్నాడు, అదొకటి ఉన్నది. అయ్యో పాపం అనడానికి లేదు, వాడికి తెలిసి తెలిసి చేస్తున్నాడు. పైగా ఒక్కొక్కప్పుడు ఇక రేపటి చేయను అనుకుంటాడు పాపం పిచ్చివాడు. మళ్ళీ రేపు ఇవాళ ప్రాయశ్చిత్తం చేసుకునే రేపటికి సిద్ధం. మీరు అన్నారు ప్రాయశ్చిత్తాలు చేసుకుని తీరాలి అని, కానీ ప్రాయశ్చిత్తాలు చేసుకున్నా మళ్ళీ తయారవుతూ ఉంటాయి. ఇది ఎలాంటిదంటే ప్రాయశ్చిత్తమతోపార్థం మన్యే కుంజర శౌచవత్. ఏనుగు చక్కగా స్నానం చేసి వచ్చి మళ్ళీ బయటికి రాగానే దుమ్మేసుకుంటుంది. ఇలాగ ప్రాయశ్చిత్తాలతో పాపాలు కడుక్కుని మళ్ళీ కొత్త పాపాలు చేస్తూ ఉంటారు కదా. దీనికి మార్గం ఏమిటి అంటే గొప్ప మాట చెప్పాడు, ప్రాయశ్చిత్తం కూడా కర్మే కదా నాయన. అందుకు ఈ కర్మతో ఆ కర్మబంధాన్ని తెంచుకోవడం కొంచెం కష్టమే.
అయితే హితమైన ఆహారాన్నే తీసుకునేవాడికి ఇది చాలా అద్భుతమైన మాట చెప్తున్నాడండి. రోగాలు వచ్చాక బాధపడే కంటే ముందు నుంచి హితమైన ఆహారం తీసుకుంటూ ఒక నియమబద్ధమైన జీవితం గడిపితే వాడికి అసలు రోగమే రాదుగా. అదేవిధంగా ఈ జన్మని ఒక నియమబద్ధంగా జీవించడం మొదటి నుంచి అలవాటు చేసుకోవాలి. అందుకని ప్రాయశ్చిత్త కర్మలు వెతుక్కుంటూ ఒక్కొక్క పాపానికి ఒక్కొక్క ప్రాయశ్చిత్తం చేసుకునే బదులు ఒక జీవన సరళి ముందు ఏర్పాటు చేసుకోండి. అలాంటిది చేసినట్లయితే వాడికి పాప సంస్కారములు బాధించవు. ఇది తెలుసుకోవాలి. ఆఫ్టర్ రిటైర్మెంట్ అనుష్ఠానం చేస్తాను, అప్పుడు పుణ్యాలు చేస్తాను, అప్పుడు వరకు పాపంతో సంపాదించి దాచిపెట్టుకుంటాను అంటే పాపంతో సంపాదించిన కూడు నీ నెత్తిట్లో నీ సూక్ష్మాణువుల్లో చేరింది కనుక తర్వాత నీకు బాగుపడే బుద్ధిని కూడా ఇవ్వదు, అవకాశాన్ని కూడా ఇవ్వదు. ఇది తెలుసుకోండి. ఇక్కడ శుద్ధమైన విషయాల్ని శరీరం స్వీకరించినప్పుడే రేపు పొద్దున్న తరించడానికి అవకాశం కనబడుతుంది. నువ్వు నింపుకున్నదే పాప సొమ్ముతో అయినప్పుడు తర్వాత పుణ్యపు దారులు మూసుకుపోతాయి, నువ్వు తరించలేవు. అందుకు గొప్ప మాట చెప్పాడు. ఇప్పుడు రోగం వచ్చిన తర్వాత అప్పుడు ఎక్సర్సైజులు చేస్తాను, వాకింగ్ చేస్తాను అనే బదులు మొదటి నుంచి మితాహారం తీసుకుంటూ సరైన వ్యాయామం చేస్తే రోగం వచ్చే అవకాశం లేదు కదా. అలా చేసినా వస్తుందిలేండి అంటే అదో కర్మ, పక్కన పెడదాం. ముందు అలా చేయాలి కదా. అల్లవాడికి వ్యాయామం చెయ్యకపోయినా రోగం లేదు రాలేదు, వీడికి వ్యాయామం చేసినా వచ్చిందని లెక్కలు తీయకండి. సాధారణంగా ఎలాగ చెప్పుకోవాలి అలాగే చెప్పుకోవాలి. అయితే ఇవాళ మనం వ్యాయామం పాటించినా రోగం రావచ్చేమో కానీ నియమాలు పాటిస్తే మాత్రం పాపం బాధించదు. ఇది తెలుసుకోండి. నియమాలు అది అయితే అయ్యింది లేకపోతే లేదని కాదు, మహర్షులు పాటించి రుజువు చేసి నిరూపించిన నియమాలు. ఈ నియమబద్ధమైన జీవితం అని చెప్తున్నాడు. అసలు సనాతన ధర్మం అంటే ఏమిటి అనేది ఇక్కడ చెప్పిన కేవలం మూడు నాలుగు శ్లోకాల్లోనే చెప్పబడుతుంది ఇక్కడ. అంటే the way of life, జీవన విధానం ఎలాగుంటే పాపముల బాధ ఉండదు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఇలాంటి జీవన విధానం పాటిస్తూ ఈశ్వరుని శరణు వేడగలిగితే తప్పకుండా ఈశ్వరానుగ్రహం లభిస్తుంది, ఈ నియమాలు పరిపూర్ణములవుతాయి. ఇవి ఈరోజు ఎవరైతే పిల్లలు వచ్చారో వాళ్ళు ధన్యులు, వాళ్ళు ఇప్పటి నుంచే పాటించడానికి అవకాశం ఉంది గనక. తపసా బ్రహ్మచర్యేణ శమేన చ దమేన చ త్యాగేన సత్య శౌచాభ్యాం యమేన నియమేన చ దేహ వాగ్బుద్ధిజంధీరాః ధర్మజ్ఞాః శ్రద్ధయాన్వితాః క్షిపంత్యఘం మహదపి వేణుగుల్మమివానలః. ఇది సాక్షాత్ శుకయోగీంద్రుడు వచ్చిన ఋషివాక్యం. ఎంత విశేషంగా చెప్తున్నాడు. ముందుగా తపస్సు. తపస్సు అనే మాటకు మనం అనేక మార్లు చెప్పుకున్నాం. ఒక ధర్మం పాటించాలంటే కష్టపడాల్సిందేనండి. యోగాలో మంచి స్థితి రావాలంటే ముందు కాళ్ళు కీళ్ళు వంచాలి, తెల్లవారుజామున లేవాలి, అంతే ఇక్కడ. కానీ నియమాన్ని పాటించడమే తపస్సు. కనుక తపస్సు ఒకటి, బ్రహ్మచర్యము. బ్రహ్మచర్యము అనే మాటలు ఇక్కడ ప్రధానంగా శాస్త్రాధ్యయనం అర్థం చేసుకున్నప్పటికీ కూడా కామ నిగ్రహణమే అని అర్థాన్ని కూడా తీసుకోవచ్చు బ్రహ్మచర్యము. శమేనచ దమేనచ, ఇక్కడ బ్రహ్మచర్యం అనేది చాలా ప్రధాన దశగా చెప్తూ బ్రహ్మచర్యంతో విద్యగాని ఆర్జిస్తే ఆ విద్య యొక్క పూర్ణత్వం లభిస్తుంది ఋషులు చెప్పారు. స్వామి వివేకానంద అదే మాట అంటాడు, పన్నెండేళ్లు బ్రహ్మచర్యం పాటించగలిగితే వాడిలో ఉద్బుద్ధమయ్యే దివ్య చైతన్య శక్తి ఎంత గొప్పదో నేనే దానికి సాక్ష్యం అని చెప్పాడు మహానుభావుడు. బ్రహ్మచర్యం యొక్క గొప్పతనం అది. అలాంటి బ్రహ్మచర్యాది నియమాలు అవహేళనకు గురై ఉన్నటువంటి కాలంలో మనం ఉన్నాం కాబట్టి పాపం కావలసినంత పేరుకుపోయినటువంటి రోజుల్లో ఉన్నాం. కనుక తపసా బ్రహ్మచర్యేణ శమేన దమేన, అంతరింద్రియ నిగ్రహాన్ని శమము అంటారు, బాహ్యేంద్రియ నిగ్రహాన్ని దమము అంటారు. అంటే మనస్సును నిగ్రహిస్తే శమము, ఇంద్రియాలను నిగ్రహిస్తే దమము. త్యాగేన, ఈ త్యాగం అనేటువంటి మాట, త్యాగం గురించి మనం అనేక మార్లు చెప్పుకున్నాం, స్వార్థరాహిత్యమే. సత్య శౌచాభ్యాం, సత్యము శౌచము, శుచి సదాచారం, ఇది. యమేనా నియమేనా, యమము నియమము, యమ నియమాల గురించి మనం కపిలగీతలో చాలా విచారంగా చెప్ చెప్పుకున్నాం కనుక ఇప్పుడు అవసరం లేదు. ఆ విచారాన్ని ఇక్కడ గుర్తు తెచ్చుకుంటే చాలు. ధీరాహ, ధీరులు అంటే బయట సంఘటనలకి చలించిపోకుండా ఉండగలగాలండి. అది అక్కడేదో కలిగిందని ఎక్కడ వీడు దిగులు పడిపోతూ, అక్కడేదో కలిగిందని వీడు పొంగిపోతూ ఆ బాహ్య సంఘటనలకి స్పందించకుండా వికారహేతౌ సతి విక్రియంతే ఏతాం ఏషాం న చేతాంసి తయేవ ధీరా అని చెప్పాడు కదా. అందుకు ధీరులంటే వాళ్ళు. ధర్మజ్ఞాహ, ధర్మము తెలిసిన వారు. శ్రద్ధయా, శాస్త్రవాక్యముల యందు విశ్వాసం, వీటితో కూడినటువంటి వారు దేహముతో వాక్కుతో మనస్సుతో చేసిన పాపాలని అవి ఎంత పెద్దవైనా దగ్ధము చేయగలరు. అంటే ఈ చెప్పినటువంటి ఇవి ఎన్నొచ్చాయి చూసారా? తపస, బ్రహ్మచర్యేణ, శమేన, దమేన, త్యాగేన, సత్య, శౌచ, యమ, నియమ, మొత్తం తొమ్మిది చెప్పబడుతున్నాయి. వీటిని పాటించేవారు, పైగా ధర్మము తెలిసిన వారు, శ్రద్ధ కలిగిన వారు, ఇది కూడా కలిపితే పదకొండు అవుతాయి. ఉన్నటువంటి వారు ఎలాంటి పాపాన్నైనా దహనం చేసుకోగలరు. ఇదే విషయం మన ఉపనిషత్తుల్లోకి వెళితే బ్రహ్మము ఎవరి చేత తెలియబడుతుంది అంటే తపసా బ్రహ్మచర్యేణ అక్కడవే చెప్తాడు. అంటే ఇవి పాటించినటువంటి వారికే పాప బాధ లేకుండా ఉంటుంది, పుణ్యము ప్రాప్తించే అవకాశం ఉంది, చివరికి భక్తి జ్ఞాన వైరాగ్యములు మోక్షము ప్రాప్తించే అవకాశం ఉంది. కనుక ఈ పదకొండు ప్రతివారు గుర్తుపెట్టుకుని జీవితంలో అమలుపరుచుకోగలగాలి. వీటికి ప్రయత్నం కూడా చెయ్యకుండా ఎన్ని కబుర్లు చెప్పినా మనకి భగవంతుడికి దూరం పెరుగుతోందే తప్ప సన్నిహితం కావట్లేదు అని చెప్తూ కేచిత్ కేవలయా భక్త్యా, మరొకటి ఇవన్నీ కూడాను ప్రయత్నపూర్వకంగా చేయవలసినవి. కానీ కొందరుంటారయ్యా, వాళ్ళ వెనకాల పాపములు చాలా ఉంటాయి, కానీ ఏ పూర్వపుణ్య విశేషము పండి వాళ్ళకి ఇంకా లోకం పట్టకుండా పరమాత్మ అంటే ప్రీతి ఏర్పడుతుంది. ఆ ప్రీతి ఏర్పడిన వాళ్ళకి భగవంతుడిపై ప్రేమ తప్ప మరేముండదు. అటువంటి వాళ్ళు ఇందాక చెప్పిన వాళ్ళు అందరికంటే గట్టివాళ్ళు.
వాళ్ళు తప్పులు చేయరు, లోకం పట్టదు కనుక భగవంతుడి మీద ప్రీతి ఏర్పడుతుంది. ఆ ప్రీతితో వాసుదేవ పరాయణాః, వాసుదేవ పరాయణులై ఉంటారు వాళ్ళు. అగం ధున్వంతి కార్స్నేన నీహారమివ భాస్కరః. ఉపమానాలు గొప్పగా చెప్పాడు. వాసుదేవుడే సర్వోత్కృష్టమైన ఆశ్రయమై వాళ్ళు కేవల భక్తితో పరమాత్మను పట్టుకుంటారు. అలా విష్ణువుని ప్రేమగా స్మరించే వారికి వారి పాపములన్నీ తొలగిపోతాయి. మొదట ఎవరి గురించి చెప్పారో వాళ్ళు నియమబద్ధంగా జీవించేటువంటి మహాత్ములు, వాళ్ళ పాపములు ఎలా తొలగిపోతాయంటే వెదురు పొద మూలంలో నిప్పు వేస్తే ఆ పొద ఎలా తగలబడుతుందో ఇటువంటి నియమపాలన వల్ల వాళ్ళ పాపములు తగలబడతాయని మొదలు చెప్పారు. ఇక్కడేం చెప్తున్నాడు? నీహారమివ భాస్కరః, సూర్యోదయం చేత పొగమంచు ఎలా పోతుందో అదే విధంగా అన్నారు. ఇక్కడ ఇక్కడ చెప్పిన దానిలో కించిత్ భేదం మనం పరిశీలిస్తే నిప్పు తీసుకురావాలి, పొదలు వేయాలి, అది తగలబడాలి, ఒక ప్రయత్నం కనబడుతుంది. కానీ మంచు ఆక్రమించిన సూర్యోదయంతో మంచు ఎలా కరిగిపోతుందో భగవత్ ప్రీతి కలిగినటువంటి వారికి భగవద్ అనుగ్రహం చేత వాళ్ళ పాపం తొలగిపోతుంది. ఆ చెప్పడంలో ఉపమానం. సరిగ్గా భగవద్గీతలోకి వెళితే అపిచేత్ సుదురాచారో భజతే మా మనన్య భాక్ సాధురేవ సమంతవ్య సమ్యక్ వ్యవసితో హి సహ అన్నాడు పరమాత్మ. దురాచారుడైనప్పటికీ కూడా ఒక్కసారి నన్ను ఆశ్రయించి అనన్య భాక్, అనన్య భాక్ అంటే నన్ను తప్ప ఇతరుల్ని చింతించనప్పుడు, అంటే నేను విష్ణువునే తప్ప శివుణ్ణి పూజించనండి అని చెప్పడం కాదు దీని అర్థం. పరమాత్మ తప్ప అన్య చింతన ఉండదు వాడికి, పరమాత్మయే ముఖ్యం. అదైనప్పుడు ఈ బాహ్యమైన విషయంపై స్వార్థము ఉండదు, అది తెచ్చుకోవాలని ఆశ ఉండదు. ఇదివరకు ఏం బతికాడో కానీ భక్తి ఉదయం కాగానే అనన్య భక్తి పరమాత్మను ఆశ్రయిస్తాడు. అటువంటి వాడు సత్పురుషుడే. ఎందుకంటే వాడు ఇదివరకటి పాపములు దగ్ధమవుతాయి, నా అనుగ్రహం లభించింది కనుక మళ్ళీ కొత్తవి చేయడానికి సిద్ధం కాడు. ఇది తెలుసుకోవాల్సినది. అందుకు ఒక్క మాట నీహారమివ భాస్కర, వాళ్ళిద్దరూ ఒక విధంగా అదృష్టవంతులేనండి. నతథా యఘవాన్ రాజన్ పూయేత తప ఆదిభిః యథా కృష్ణార్పిత ప్రాణ తత్పురుష నిషేవయా. ఒక్క మాట, ఇందాక మనం నిగ్రహం గురించి చాలా నియమాలు చెప్పుకున్నాం కదా, తపస్సు, బ్రహ్మచర్యము ఇవన్నీ చెయ్యాలి, ప్రతివాడు వాడు చెయ్యగలిగినంత చెయ్యాలి. కానీ ఒక్కటి, వాడు పాపాలు దగ్ధం చేసుకోవడానికి తగినంత వాడు చెయ్యలేడు. చాలా జాగ్రత్తగా ఇది వినాల్సిన విషయం ఉందండి. ఇక్కడ పాపరాశి చాలా ఉంది, ఈ నియమాలు చేస్తే పాపం పోతుంది. కానీ ఆ పాపాలకి తగ్గట్టుగా నియమాలు పాటించగలిగేటటువంటి స్థితి వాడికి శారీరకంగాను బుద్ధిపూర్వకంగాను దేశకాల పరిస్థితుల పరంగాను అనుకూలం కాకపోవచ్చు ఒక్కొక్కప్పుడు. అప్పుడు ఏం చేయాలి? అది భక్తుడే అనుకోండి పర్వాలేదు. కృష్ణార్పిత ప్రాణ తత్పురుష నిషేవయ, పరమాత్మకి తన ప్రాణాలు అర్పించి ఆశ్రయించిన వాడు, అదంత తేలిక కాదండి. భగవంతుడికి చిత్తములు ప్రాణములు అర్పించడం అంటే అంత తేలిక. అందులో రకరకాల సందేహాల కొడవళ్ళు పట్టుకు వేలాడే మనకి భగవత్ శరణాగతి లభ్యం కాదు. ఒకవేళ శరణాగతుడైతే వాడు ఇదివరకు చెప్పిన తపస్సులన్నీ కూడా సరిగ్గా చెయ్యకపోయినా వాడి పాపాలు తొలగుతాయి, ఇందులో ఏమీ సందేహం లేదు, పరమాత్మ అనుగ్రహిస్తాడు. ఇప్పుడు మనకేం తెలిసింది రెండిటి వల్ల?
మన నియమాలు పాటించద్దని చెప్పలేదు. మన నియమ పాటించిన నియమాలు మన పాపాలు పోగొట్టుకొని సరిపోవు. అందుకేం చేయాలంటే చెయ్యగలిగిన నియమాలు పాటిస్తూ పరమాత్మను పట్టుకునే ప్రయత్నం గట్టిగా చేస్తే ఆయన అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అంతేకాని మన ప్రయత్నం మానేసిన అనన్య భక్తి అంటే అనన్య భక్తి నువ్వు మారడం కాదు, అని అనాలి. అనన్య భక్తి అంటే లోకము పట్టకుండా లోకేశ్వరుడే పట్టినప్పుడు ఆ భక్తి లభిస్తే అత ఇదివరకటి పాప జీవితం వాడిని చూడకూడదండి, అది తెలుసుకోవాల్సింది. అందుకు ఒక్కసారి గురువుని ఆశ్రయించి దీక్ష తీసుకుని భగవత్ శరణాగతులు దిగిపోయాక మళ్ళీ కూర్చుని ఇదివరకు అంత పాపాలు చేశాను అనుకుంటే పాపంట. ఎందుకంటే అక్కడికి వచ్చేటప్పటికి ఆయన చేయవలసిన సంస్కారాలు చేసే తీసుకున్నాను నేను. చేసిన తర్వాత ఇంకా నీకు పాపం ఉంది అని భావన ఉంటే అది ఉన్నట్టే లెక్క. ఆ భావన కూడా ఉండకూడదు, ధైర్యం ఉండాలండి ఇక్కడ. అయితే ఆ జన్మలోకి వెళ్ళిన తర్వాత మాత్రం దీన్ని దీక్షా జన్మ అంటారు, అందులోకి వెళ్ళాక మాత్రం మళ్ళీ చేయకుండా ఉండాలి, అది తెలుసుకోవాల్సింది. అయితే తెలుసో తెలియకో ఏదో జరిగితే నువ్వు చేసే నిత్యానుష్ఠానం దాన్ని దగ్ధం చేస్తుంది. యదన్నాత్ కృతే పాపం తదన్నాత్ ప్రతిముచ్యతే అనేది అప్పుడు ఇది తెలుసుకోవాల్సినది సూచన. అందుకని ఎలాగో ఏ రోజుకు ఆ రోజు కడిగేస్తున్నాను కొత్త పాపాలు చేస్తాను ప్రిపేర్ అవ్వమని కాదు ఇక్కడ. ప్రయత్నం గట్టిగా ఉండాలి, కానీ నువ్వు తరించడానికి నీ ప్రయత్నం సరిపోదు, ఈశ్వరానుగ్రహం కావాలి. ఇప్పుడు మనకు కూడా తెలిసింది, అనన్యగతి లేదు, నియమాలు లేవు, ఇప్పుడు ఏం చేయాలి? పెద్ద సమస్య. బ్రహ్మ విచారం చేస్తావా? అంతకన్నా లాభం లేదు. ఎందుకంటే మొదట ఈ నియమాలు లేనప్పుడు బ్రహ్మ విచారం ఎక్కడండి? ఇక్కడ నియమాలే లేవు, అనన్య భక్తి లేదు, అది తెలుసుకుంటున్నాం. ఎందుకంటే పది మార్లు పోర పోరితే ఒకసారి చేస్తాం జపం, అది కూడా సగం అపనమ్మకంతో. ఇంకేముందండి ఇక్కడ? అఖండ ప్రేమ. ఇది ప్రేమలో అనుష్ఠానం కూడా ఉండదు, అనుష్ఠానం కూడా దాటిపోతుంది. అనుష్ఠానాలన్నీ ప్రేమపూర్వకంగా జరుగుతాయి. ఇక్కడ అనుష్ఠానం చేసిన కాలమునందు మాత్రమే ప్రేమ కాదు, సర్వకాలముల యందు ప్రేమ ఉంటుంది. అది ఇక్కడ స్మృతి రూపంలో ప్రీతి రూపంలో సంచరిస్తూనే ఉంటుంది. అలాంటి ప్రేమ రూపక చిత్తవృత్తి కలిగిన వారు ఎవరో వాళ్ళు కృష్ణార్పిత ప్రాణ తత్పురుష నిషేవయాన్. ఆ కృష్ణార్పిత ప్రాణ అనే శబ్దమే ఎంత బాగుందండి. మచ్చిత్తాహ మద్గత ప్రాణ అనేది వాళ్ళ గురించి. అటువంటి వారు ఆ స్థితి వస్తే గొప్పదే. కానీ ఇటు అది లేక ఇది లేక ఉంటే ఏం చేయాలి అంటే ఒకటే మార్గం, ప్రాయశ్చిత్తాదులు చేసినా లాభం లేదు కనుక ఆ మార్గం చెప్తున్నాను విను. నిరంతర భగవన్నామ స్మరణ ఒక్కటే మార్గము, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అంతకు మించి మరొకటి లేదండి. అనేక మంది మహర్షులు శాస్త్రములు పరిశీలించి పరిశోధించి జీవుల యొక్క కర్మగతుల్ని మొత్తం అవలోకనం చేసి తరించే అవకాశాలు ఏవేవి ఉన్నాయి, వాటిని సాధించడానికి వీళ్ళకే అవకాశాలు ఉన్నాయి అనేది కూడా మథనం చేసి మహర్షులు తేల్చి తీర్చిదిద్ది ఇచ్చిన తీర్మానం నామస్మరణాదన్యోపాయం నహి పశ్యామో భవతరణే. అందుకే మీరందరూ ధ్యానయోగ, కర్మయోగ, రాజయోగ, ఈ యోగ, ఆ యోగ అని పరిగెడుతూ ఉంటాం. అన్నిటికంటే గొప్పది నామయోగ, తెలుసుకోండి ఇక్కడ. ఇది ఒక్కటే. నామానికి అనేక దశలు ఉంటాయి. మొట్టమొదట ప్రేమగా అంటూ ఉంటే నామం తరింపజేస్తుంది.
ఎలా తరింపజేస్తుందంటే దాన్ని అది చూసుకుంటుంది. మొట్టమొదటి అంటూ ఉంటే అది పాపాన్ని దహనం చేసి దహనం చేసి క్రమంగా నామ అర్థమేమిటా అని ఆలోచించాలని చేస్తుంది. ఆలోచించాక ఓ అర్థంలో ఇది ఉందా అని ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ అర్థంలో మొట్టమొదటిగా ఆ నామం చేయాలో చెప్పబడుతున్న దేవత యొక్క లీలను చూపిస్తుంది. ఇంకా నిన్నేం చేస్తుందంటే తత్వానికి తీసుకెళ్ళిపోతుంది. ఇది ఎలాంటిది అంటే నారాయణుడు ఆ నారాయణ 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 అంటూ ఉంటే ఆ నామం అంటూ ఉండగా ఎలా దహనం చేస్తుందో మనకు తెలియదండి. హరిర్హరతి పాపాని దుష్టచిత్తేరపి స్మృత అని చెప్తూ అగ్ని దహత్యేవహి పావక అనిచ్ఛయాపి సంస్పృష్టో దహత్యేవహి పావక. తెలియకుండా ముట్టుకున్న నిప్పు ఎలా తగలబడుతుందో హరినామం తెలియక అన్నా పాపాల్ని పోగొడుతుంది, శుద్ధి చేస్తుంది అన్నాడు ఇక్కడ. అది ఎలాగండి అంటే అది గోడ మీద శబ్దం కాదు, నీ ప్రాణంలోంచి పలికిన రెండు మహాక్షరములు. మర్చిపోక్కడ హరి అనేది ఇక్కడ. ఎందుకంటే ప్రాణంలోంచి వచ్చిన అక్షరములు ఎలా చేస్తాయంటే ఒక భయంకరమైన అడవిలోంచి దాని నుంచి పుట్టిన మంటే దాన్ని తగలబెట్టినట్లు ఇక్కడ మన లోపల నుంచి పుట్టినటువంటి అగ్ని మన పాపాల్ని దహనం చేస్తుంది. అందులో సందేహం లేదు. అక్షరానికి అంత శక్తి ఉంది, శబ్దబ్రహ్మకు అంత శక్తి ఉంది, నాద నాదానికి అంత శక్తి ఉంది. నాదం నామమైనప్పుడు ఎంత శక్తివంతమవుతుందనేదే నామాన్ని దర్శించిన ఋషులకు తెలుసు, పలుకుతున్న మనకు తెలియదు. తెలుసుకోండి. ఎందుకంటే నారాయణ shiva హరి నామాలు మీరు నేను తయారు చేయలేదు, అందుకే వాటికి శక్తి ఉంది. మనం మనం తయారు చేస్తే మన అజ్ఞానం మన లోపం అన్ని దానిగా అంటుతాయి. అందుకే నామం అంటే ఏమిటయ్యా అంటే భగవంతుడు మన కోసం ధరించిన శబ్దావతారం, అది ఇన్కార్నేషన్ ఆఫ్ గాడ్. ఆయనే ధరించాడు శబ్దరూపం, ఇంకా అప్పుడు నువ్వు దాన్ని ఏమి చేయలేవు. ఆయన వచ్చాడు ఇక్కడ. సూర్యుడు ఎలాగైతే తనంత తాను ప్రకటితమయ్యాడో పరమాత్మ ఆ రూపంలో, నామం కూడా అలాగే ప్రకటితమయ్యింది. అందుకే నామానికి ఆ శక్తి ఉన్నది అన్నాడు. విశ్వనాథ సత్యనారాయణ గారి భాషల్లో చెప్పాలంటే నామమునకు శక్తి లేదనువాడు నామమునకు ఎంత శక్తి ఉందో తెలియనివాడు అన్నాడు. ఆయన మాట ఇలాగే ఉంటుంది, చమత్కారం. ఏం చేస్తాం, ఆ నామమునకున్న శక్తి అంతేంది. అందుకే నిజమైన పెద్దలు ఏంటంటే నామస్మరణ చేయి నామస్మరణ చేయి అంటారు. ఇంతేనా దాని మహిమ చూడు. లేకపోతే అహం బ్రహ్మాస్మి చెప్పిన రమణులు వారు అరుణాచల shiva అరుణాచల shiva అరుణాచల shiva అని ఎందుకన్నారు? అరుణాచలం మనుచు స్మరించు వారలకు అఘము తొలగించదువు అరుణాచల. అహము తొలగించదువు, అహమే అఘము, ఏం పర్వాలేదు. మా తమిళలో అయితే హకారాన్ని ఘకారం అంటారు, రెండూ ఒకటే అని మనం తెలుసుకోవాలి ఇక్కడ. అహము తొలగించదువు అరుణాచల కనుక అహంకారం తొలగి బ్రహ్మజ్ఞానం కావాలంటే అరుణాచలుణ్ణి ఆశ్రయించు, వాడిని తరిస్తే చాలు, సర్వపాప దహనం చేసే మహాగ్ని. మనకేముందండి ఇక్కడ? అది పరమేశ్వర నామానుకున్నటువంటి విశేషం.
ज्योतिर्गमय।